రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న సంక్షేమ పథకాల గురించి వివరించేందుకు మండలంలోని ఇరవై గ్రామాలలో గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లు ఇన్ఛార్జ్ ఎంపీడీఓ వెంకటేశ్వర్లు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఇప్పటికే గ్రామీణ ప్రాంతాలలో అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగిందని, దీనిలో భాగంగానే నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో జమ్మికుంట మండలంలోని గ్రామాలలో గ్రామ సభలు ఏర్పాటు చేయనున్నట్లు ఇన్ఛార్జి ఎంపీడీఓ వెంకటేశ్వర్లు తెలిపారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులకు సంబంధించిన లబ్ధిదారులను ఎంపిక చేసే విధానం గురించి ప్రతి గ్రామంలో గ్రామ సభ నిర్వహించి అర్హతలను గుర్తించడం జరుగుతుందని పేర్కొన్నారు. జమ్మికుంట తహసీల్దార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, గ్రామ సభలను మండల అధికారులు మూడు టీములుగా విడిపోయి సభలలో పాల్గొనడంతో పాటు అర్హులైన లబ్ధిదారులను గుర్తించడం జరుగుతుందని వెల్లడించారు. ప్రతి గ్రామంలో నిర్వహించే గ్రామ సభలకు ప్రజలందరూ తప్పకుండా హాజరు కావాలని ఆయన సూచించారు.
ప్రభుత్వ ఫ్లాగ్షిప్ ప్రోగ్రాంలో భాగంగా ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో మనకు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల మీద గ్రామ సభలు గ్రామాల్లో నిర్వహించబడుతుంది. ఇందుకు గాను మన తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో ఒక టీము, ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో ఒక టీము, అగ్రికల్చర్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో ఒక టీము చొప్పున ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో రోజుకు ఆరు గ్రామాల చొప్పున గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించబడుతుంది. కాబట్టి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనవి. దీనికి గాను తేదీల వారీగా గ్రామ పంచాయతీలకు షెడ్యూల్ని కమ్యూనికేట్ చేయడం జరిగింది. వీటి విషయంలో గ్రామ సభలు ఆ షెడ్యూల్ ప్రకారంగా గ్రామాల్లో చాటింపు చేయించడము, ప్రజాప్రతినిధులు ప్రజల్ని ఇన్వాల్వ్ చేయడానికి గాను తగు చర్యలు తీసుకోవాల్సిందిగా పంచాయతీ సెక్రటరీని ఆదేశించినారు.